ఎన్నారిజే సంబంధించిన సిసి రోడ్లు మరి శంకుస్థాపనలు చేసుకోవడానికి ఈరోజు కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం మరి దీనికి వచ్చేసిన మా తండావాసులందరికీ కూడా వేరు వేరు నమస్కారాలు మరి ఈరోజు కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత మరి పల్లెలు ఆగమైపోయినాయి గతంలో ఏ పల్లెకి పోయినా ఏ పట్టణానికి పోయినా ఒక పద్ధతి ఒక అధికారులది మరి ఆ గ్రామము పరిశుభ్రత గురించి కానీ ఆ గ్రామ సర్పంచ్ కానీ ఆ గ్రామ ఉప సర్పంచ్ కానీ మరి విలేజ్ సెక్రటరీలు కానీ అనునిత్యము గ్రామాలల్లో తిరిగి ఎక్కడ చెత్త వేస్తున్నారు మరి ఎక్కడ శుభ్రంగా ఉన్నాయా లేవ గ్రామాలు మోరీలు శుభ్రంగా ఉన్నాయా రోడ్డు శుభ్రంగా ఉన్నాయా అని చెప్పి గతంలో మరి ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో జరిగిన దినచర్య ఈరోజు ఏ గ్రామం పైన మురికి కూపాలు చెత్త చెదారం కూడా మరి నూకే పరిస్థితి లేదు గతంలో ఇచ్చిన ట్రాక్టర్లు కూడా మరి కనుమరుగైపోయినాయి ఏ గ్రామంలో కూడా ఒక వాటర్ ట్యాంక్ పనిచేస్తలేదు ఒక ట్రాక్టర్ పనిచేస్తలేదు ఒక సిబ్బంది పనిచేస్తలేరు గ్రామంలో సెక్యూరిటీ ఉన్నడా లేదా కూడా తెలిసే పరిస్థితిలో మరి గవర్నమెంట్ ఉన్నారు ఏ అధికారి కూడా స్పందించడం లేదు ఘోరాతి ఘోరమైన పల్లెలు ఈరోజు కన్నీరు పెట్టే పరిస్థితులు ఉన్నాయి అన్ని గ్రామాలల్లో మరి తండాల గురించి మరి మా లంబడి తండాల గురించి మరి కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది మరి గతంలో మేము శాంక్షన్ ఇచ్చిన రోడ్లను కూడా మరి క్యాన్సల్ చేపించిన దరిద్రమైన ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి గతంలో నేను అన్ని రోడ్లు మా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి తండాకు కూడా రోడ్డు శాంక్షన్ చేపించి కొబ్బరికాయలు కొట్టి ప్రొసీడింగ్లు చేపించి శాంక్షన్ చేపించిన రోడ్లు ఇలా కనుమరుగైపోయినాయి పూర్తిగా క్యాన్సల్ చేసిన మరి మా జనాలకు కూడా తెలవాలి మా తండావాసులకు కూడా తెలవాలి మా అక్కలకు కూడా తెలియాలి మరి గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్ని రోడ్లు శాంక్షన్ చేయించుకున్నాం మనం ఎంత బ్రహ్మాండంగా కరెంట్ ఇచ్చుకున్నాం రైతులు ఎంత సంతోషంగా ఉన్నారు మరి ఇవాళ ఏమైతున్నది ఎటు పోయింది ప్రభుత్వం ఎటు ఈ అధికారులు ఎటువైనరు ఈ కలెక్టర్లు ఎటు పోయినారు కొడుకు కూడా ఒక్కడు కూడా పనిచేస్తలేడు ఎంత దారుణం అంటే ఏ గ్రామంలో పోయినా జిల్లా అధికారులు ఫోన్లు లేపరు మండల స్థాయి అధికారులు ఫోన్లు లేపరు ఒక పంచాయతీరాజ్ సంబంధించిన డిపార్ట్మెంట్లు వస్తే నాకు తెలియదు అంటారు ఆర్ అండ్బి డిపార్ట్మెంట్ మాకు తెలియదు అంటారు గ్రామాలలో సెక్రటరీలు పూర్తయ్యే కన్మరుగైపోయినరు ఏ గ్రామంలో కూడా మరి తట్టడం మన్ను తీసిన పరిస్థితి లేదు ఈరోజు మరి పూర్తిగా మా తండాలు కూడా మరి మా అక్క చెల్లెళ్ళు కూడా అడుగుతున్నారు సార్ మీరు అప్పుడు రోడ్లు ఇచ్చిపోతారు ఇప్పటి వరకు ఇంకా రోడ్లు ఇవ్వలే సార్ అంటున్నారు మూడు కోట్ల రూపాయలు ఇస్తే మూడు కోట్ల రూపాయలు కూడా రోడ్లు క్యాన్సల్ చేసిన దుస్థితి ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం అయింది మరి ప్రజలు గమనిస్తున్నారు మరి ఇన్ని కోట్ల కోట్ల రూపాయలు ఇచ్చినాయి కూడా మరి కనీసం మీరు ఇవ్వకుండా ఇవ్వకపోయిన మా ప్రభుత్వం అప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వం ఇచ్చిన రోడ్లనన్నా కనీసం కంటిన్యూవేషన్ అయిపోతే మరి ఈరోజు ఉంట మండలి కానీ నార్సింగ్ మండలి కానీ మెదట్లో ఉన్న ఈ రెండు మండలాలు మరి కొసకున్న ఈ మండలాలను పట్టించుకునే నాదుడు లేడు మరి ఈ తండాలకు శాంక్షన్ అయిన రోడ్లు వెంటనే డబ్బులు రిలీజ్ చేయించి మరి మా గౌరవ కలెక్టర్ గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా హెచ్చరిస్తున్నా మా తండావాసుల తరఫున ఒక్కసారి వచ్చి తిరిగిపోయి చూడు ఏమవుతుంది తండాల్లో వాళ్ళద్దు దుస్థితి ఏంది వాళ్ళ పరిస్థితి ఏంది కలెక్టర్ ఆఫీసులో మీ వండుకుంటే సరిపోదు ఎంఆర్ఓలు కానీ ఆర్టీఓలు కానీ మా పంచాయత్ సెక్రటరీలు కానీ వచ్చి గ్రామాలలో తిరుగుండ్రు మీరు నిన్న మీ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రు కదా మరి ఆ చెప్పినా కానీ మీకు గుర్తి వస్తలేదు కదా ఏం చెప్పిండు మొన్న ముఖ్యమంత్రి గారు మరి కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్లు కానీ జాయింట్ కలెక్టర్ కానీ ఆర్టీఓలు కానీ పంచాయతీ ఎస్సీలు కానీ ఏఈలు కానీ డిఈలు కానీ గ్రామాలలో తిరుగుడు రా బాబా అని చెప్పి మీ సొంతగా మీ ముఖ్యమంత్రి గారే చెప్పిండు ఎందుకు చెప్పిండ్రు గ్రామాలల్లో గురించి సమస్యలు వస్తున్నాయి ఎవడు పట్టించుకుంటలేడు గతంలో అభివృద్ధి జరిగింది మరి మన ప్రభుత్వంలో జరుగుతలేదు కనీసం మీరు అధికారులు కలెక్టర్ ఆఫీస్లో ఉండడం కాదు గ్రామాలలో ఉండువి గ్రామాలలో జరిగిన అభివృద్ధి పనుల మీద శాంక్షన్స్ అవుతున్నాయా లేదా రివ్యూ పెట్టునంటే ఏ ఒక్క నా కొడుకు కూడా ఆడికి ఇది ఇలా పరిస్థితి అలా మెదక్ జిల్లా పరిస్థితి ఇప్పటికైనా తండ్రు తెరిసి రాకపోతే ఖచ్చితంగా బుద్ధి చెప్తాం బిడ్డ మీరు వచ్చి రోడ్ల మీద బొమ్మలు పెట్టుకొని ఏదో స్లోగాన్ తెచ్చుకొని పౌడు కాదు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి గతంలో శాంక్షన్ ఇచ్చిన మీద అక్కడ డబ్బులు లేకపోతే పర్వాలేదు అప్పుడు ఇచ్చిన అయినా శాంక్షన్ చేపిచ్చిన అయినా పనులు చేపియండి ఎక్కడ ఏ గ్రామంలో ఏం పెండింగ్ ఉందో చూడండి తిరగండి మరి తండాల కోసం రోడ్లు కూడా ఈ దుస్థితి ఉన్నదంటే సంవత్సరం దాటిపోయింది కదా ఈ ప్రభుత్వం వచ్చి ఏదో నెలలో నెల రెండు రాలేదు కదా ఏ ఒక్కడాన్ని ఇప్పటివరకు కలెక్టర్ వచ్చిందా ఇక్కడ ఆర్టీఓ వచ్చిందా ఎవడొచ్చిండీ ఎవడు రాలేదు ఇలా పరిస్థితి ఇట్లున్నది ప్రజలు గమనిస్తున్నారు త్వరలోనే మీకు బుద్ధి చెప్తారు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి హెచ్చరిస్తూ మరి త్వరలోనే మరి మేము కూడా పోరాటం స్టార్ట్ చేస్తాం ఏ గ్రామాలలో ఎక్కడెక్కడ ఏమున్నాయో కూడా ప్రజలందరూ కూడా ఈరోజు మా రైతులు ఇక్కడ ఉన్న వాళ్ళంతా రైతులు పాపం పేద రైతులు పది గుంటలు ఇరవై గుంటలు అర్ధ ఎకరము ఎకరము వేసుకొని కూరగాయలు మక్కజొన్నో వరవ వేసుకొని పండించుకొని బతికి స్థితిలో అయ్యేలా రైతులు ఉన్నారు మరి వాళ్ళందరూ కూడా

మరి మాకు పిలిచి లేదు మరి నలభై ఏళ్ళు అరవై ఏళ్ళు అయితే అరవై ఏళ్ళు ఇప్పుడు ఒక గుంటలు రెండు గుంటలు వేసుకున్నాం బోర్లు లేదు కాలం బాయ్ ఇప్పుడు కూరగాయలు అమ్ముకుంటామంటే బేజార్లాగా కూరగాయలు ఐదు రూపాయలు కూడా కాంతలేరు పోషేస్తున్నాం పోసేస్తున్నాం మేము ఎట్లా బతకాలి రైతులకు మాకు చంపుతున్నాం మా చుట్టూని మా లంబడలు లంబడలే ఉంటాం మా లంబటంట యాడడ ఉందో ఆగ మైతుంది ఇప్పుడు ఊలి ఊలి మైతుంది సారు నేనతో మా పరిచి చూసి మా పరిచి చూసి మాకు హెల్ప్ చేస్తనే మల్లసారి ఐదు ఎళ్ళకు మల్లసారి असतो లేకుంటే మాకు ఏమీ లేదు మరిని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది